వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నవరత్నాల పథకాల ద్వారా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పెద్దలు సిక్స్ గ్యారెంటీ స్కీమ్స్ అంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి మీరు ఏ మేనిఫెస్టోతో ముందుకు వెళ్ళబోతున్నారు సార్ వెంకటరమణారెడ్డి గారు?
ఇప్పుడు అవి పొలిటికల్ పార్టీస్ వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు పెడుతున్నారు, కానీ మేనిఫెస్టోలు
మీ ఓకే, నేను ఉదయగిరిలో ఏ ఏ అంశాలు మిమ్మల్ని ప్రభావితం చేసి వాటి పరిష్కారం కోసం మీరు ఎలాంటి మేనిఫెస్టో ముందుకు వెళ్ళబోతున్నారు
ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో యాక్చువల్గా ఒక నాలుగైదు సమస్యలు ఉన్నాయి మెయిన్గా.
సార్?
ఒకటి, ఉదయగిరి నియోజకవర్గానికి మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఒక స్టాండర్డ్ హాస్పిటల్ లేదయ్యా.
ఓకే,
మంచి డాక్టర్స్తో ఒక మంచి స్టాండర్డ్ హాస్పిటల్ లేదు. ఏ ప్రధాన సమస్య ఎస్ ఆరోగ్యం.
ప్రధాన ప్రధాన సమస్య ఆరోగ్యం.
ఎవరైనా క్రిటికల్గా ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళు హుటాహుటిన నెల్లూరు వెళ్ళాలి, అక్కడ కుదరకపోతే చెన్నై వెళ్ళాలి. అందువలన ఒక మంచి హాస్పిటల్ అనేది చాలా అవసరం ఈ నియోజకవర్గంలో, ఒక సెంటర్ పాయింట్, అది ముఖ్యం. రెండో పాయింట్, ఇప్పుడు విద్య ఉన్నది. ఇప్పుడు దేశ అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి దేనికైనా కూడా విద్య ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం, రైట్?
Yes.
ఇప్పుడు విద్యనిచ్చి మనము స్కిల్డ్ లేబర్ తయారు చేసి పెడితే ఈవెన్ ఫారిన్ కంట్రీస్ కూడా వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెడతాయి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఈ స్కిల్డ్ లేబరు తక్కువ అమౌంట్తో దొరకాలి. అందువల్ల విద్య ఆరోగ్యం ముఖ్యం కనుక ఈ విద్యను జనాలు బాగా చదువుకునే విధంగా మనం ప్రోత్సహించాలంటే కేవలం వాళ్ళు స్కూల్కి పోయేటప్పుడు వాళ్ళకు బట్టలు లేకపోతే బుక్స్ ఇస్తేనే సరిపోదు. అది చదివిన తర్వాత మనకు ఉద్యోగం వస్తుంది అనే కాన్ఫిడెన్స్ ఉండాలి వాళ్ళ వల్ల. ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే విద్యార్థి కష్టపడి ఇష్టపడి చదువుతాడు కదా.
Yes yes
ఆ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? చదువుకున్న విద్యార్థులకు సరైన ఉద్యోగాలు దొరుకుతుండాలి. అది గవర్నమెంట్ పరంగా కానీ లేకపోతే ఇందాక నేను చెప్పిన ఇప్పుడు కొన్ని ఉన్నాయి కదా Corporate sector Companies ఉన్నాయి.
private. Okay okay.
ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని కొన్ని ఉద్యోగాలు, ఇప్పుడు నేను సిఇఓ లెవెల్లో పనిచేసిన వ్యక్తిని, నాలాంటి వ్యక్తులకు చాలా కంపెనీస్తో సంబంధాలు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు యాజ్ it ఈస్గా నేను వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా పెద్దగా స్పందించరు. అదే నాకు ప్రజలు ఇచ్చిన బలం ఉంది, ఒక లీడర్గా వెళ్ళి దానికి తోడు నా క్వాలిఫికేషన్స్ యాడ్ చేసి నేను వెళితే డెఫినెట్గా మనము నాలుగైదు ఉద్యోగాలు ఒక కంపెనీలో తెచ్చుకోవచ్చు.
Okay
ఎందుకంటే వాళ్ళు వందల మందిని రిక్రూట్ చేసుకుంటుంటారు.
okay.
ఆ విధంగా ఈ యూత్కు మనం ఉద్యోగాలు అక్కడక్కడ కల్పించగలిగామంటే గవర్నమెంట్కి సంబంధం లేకుండా డెఫినెట్గా ఏమవుతుంది, ఈ చదువుకుండే పిల్లలు కూడా అరే మా అన్నకు ఉద్యోగం వచ్చింది, నేను బాగా చదవాలి, నాకు రేపు ఉద్యోగం వస్తుంది, నేను కూడా లైఫ్లో సెటిల్ అవుతాను అనే విధంగా ఒక ప్రోత్సాహం అనేది ఆటోమేటిక్గా దొరుకుద్ది వాళ్ళకి. ఆ విధంగా మనం స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలి. కానీ వాళ్ళని చదివించి గాలికి వదిలేస్తే ఎంకరేజ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో రాదు కదయ్యా,
సో నిరుద్యోగాన్ని పెంచి పోషించినట్టే.
అంతే కదా. అది ఒకటి. అందువల్ల ఆరోగ్యం, విద్య.
అంటే ఇది ఈ నిరుద్యోగ యువతకి ఏదో ఒక రకంగా కొన్ని ఉద్యోగ అవకాశాలు, అది గవర్నమెంట్ పరంగా కానీ లేకపోతే ప్రైవేట్ పరంగా కానీ మనం కల్పించే విధానం చూడాలి.
చూడాలి. సో ఆరోగ్యం, విద్య, ఉపాధి, సాగునీరు, తాగునీరు చెప్పడం జరిగింది.
విద్య, ఉపాధి, తాగునీటి సాగునీరు సమస్య ఉందే.
ఓకే.
తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్, ఇప్పుడు ఒక వ్యక్తి ధనికుడు కావాలి, సంపన్నుడు కావాలి, లేకపోతే వాడు ఒక స్టాండర్డ్ లైఫ్ రావాలంటే ఎవరికైనా కూడా మనకు తగినంత మనీ సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు మనము ఎవరైనా కూడా మనం వాళ్ళ చేతికి డబ్బులు ఇస్తూ చేస్తే నా దృష్టిలో ఏ పార్టీ అయినా కూడా అభివృద్ధి చెందలేరు, వాళ్ళు కూడా మెరుగుపడలేరు జీవితంలో. మనం దానికి చేయాల్సింది ఏంటి అంటే, ఈ టౌన్లో ఉండే ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, అలాంటి ఫెసిలిటీస్ మనము విలేజెస్ కూడా ట్రాన్స్ఫర్ చేయగలిగామంటే ఈ విలేజెస్లో ఉండే ల్యాండ్ వాల్యూస్ కూడా టౌన్లో లాగా పెరగడం జరుగుతుంది.
Okay okay
ఆ విధంగా ఆస్తి విలువలు పెరిగినప్పుడు ప్రతి ఒక్కడికి అంతో ఇంతో పొలమో ఇల్లు ఏదో ఉంటది కాబట్టి ఆ విధంగా మనిషి ధనికుడు కావాలి. కానీ మీరు ఉండండి నేను నెలకి ఇంత ఇస్తానంటే వాళ్ళు ధనికుడు కాలేరు. ఈ ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు.
okay
అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందుతారు అంటే టౌన్లో ఉండే ఫెసిలిటీస్ను విలేజెస్లో కల్పించాలి. ఆ విధంగా వాళ్ళ ఆర్థికాభివృద్ధికి మనం తోడు కావాలి, రైటా? అందువలన ఇది ఒక పాయింట్ నేను గమనించింది. ఇలాంటి సమస్యలు మనం చూస్తూ ఉంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్స్, ఎస్పెషల్లీ మా విలేజెస్ అంతా ఉదయగిరి నియోజకవర్గంలో రోడ్స్ అనేది చాలా అధ్వానంగా ఉన్నాయి.
sir
roads facilities మనం కల్పిస్తే అది ఆటోమేటిక్గా అభివృద్ధికి పునాది వేస్తుంది. ఇప్పుడు నువ్వు వ్యాపారం చేస్తున్నావు, నీ వ్యాపారానికి కావలసిన ముడి సరుకు నీకు ఆత్మకూరులో ఉందనుకో, నువ్వు ఉదయగిరిలో ఉన్నావు.
ఓకే.
నువ్వు ఈ రోడ్డు ఫెసిలిటీ బాగుంటే నువ్వు టకామని నీ బండి, అది టూ వీలరు సైకిల్ ఏదో తీసుకొని నువ్వు సర్వ ఆత్మకూరు పోయి ఆ వస్తువు తెచ్చుకొని నీ పని నువ్వు చేసి నీ కస్టమర్కి నువ్వు ఇచ్చుకుంటావు.
జీవన ప్రమాణాలు వేగవంతం అవుతాయి.
అవుతాయి కదా, తప్పకుండా అవుతాయి.
ఓకే,
ఆ విధంగా చేసుకోవాలి అంతే.
అవి గమనించగలిగారు.
ఇప్పుడు రోడ్ ఫెసిలిటీ సరిగా లేనప్పుడు మనం పోవడానికే ఇష్టం చూపించడము,
ఏదైనా ఒక ప్రాంతమైన ఒక దేశమైన త్వరితగతిన అభివృద్ధి సాధించాలంటే విద్య ఉండాలి, ఉపాధి ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, మౌలిక వసతులతో బాగుండాలి, దాంతో పాటు కనెక్టివిటీ రోడ్స్ అన్ని బాగుండాలి అంటారు.
మౌలిక వసతులు కల్పించడం
ఇవి గుర్తించారు అంటున్నారు.
బాగుండాలి, గుర్తించాను.
ఓకే సార్, బాగానే ఉంది
వీటి మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తాను సార్. నాకు అవకాశం ఇస్తే నా మెయిన్ అటెన్షన్ ఏంటంటే అది ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడము, తద్వారా నేను మంచి పేరు తెచ్చుకోవడం. నాకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే నేను ఎక్కువ పెట్టుబడి పెట్టి రావడంలా, వ్యాపారానికి రావడంలా.
సార్. డాక్టర్ గారు ఒక మాట ఉంది.
ఉదయగిరి నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక ప్రధానమైన సమస్య ఫ్లోరైడ్ సమస్య అనేది. ఇది మీ దృష్టికి కూడా వచ్చి ఉండవచ్చు.
వచ్చింది వచ్చింది ఫ్లోరైడ్ సమస్య ఉంది. దాన్ని కూడా మనం ఎలా నివారించాలి? ఈ గ్రౌండ్ వాటర్లో ఈ కొన్ని ఏరియాల్లో ఇది యాక్చువల్గా గ్రాస్ రూట్ లెవెల్ ప్రాబ్లం లాగా ఉంది ఈ ఫ్లోరైడ్ సమస్య.
ఓకే,
దాన్ని ఎలా మనం ప్యూరిఫై చేసి దాన్ని క్యూర్ చేయాలా లేకపోతే తగ్గించాలా అనే దాని మీద కూడా మనం తప్పకుండా దృష్టి పెట్టాలి. అది కూడా నాకున్న నాలుగైదు పాయింట్లలో ఇది కూడా ఒక ప్రధానమైన పాయింట్.
అది కూడానా? ఇవే మీ మేనిఫెస్టోతో ముందుకు వెళ్ళే అవకాశం ఉందంటారు సార్?
ఫ్లోరైడ్ ఉంది. ఇంకొక పాయింట్ కూడా నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు మన ప్రజలకు ఉండే సమస్యలు ఇప్పుడు అది వచ్చేసి ఎంఆర్ఓలో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, ఇరిగేషన్లో కానీ, రైటా, ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ఉండే సమస్యలు వారానికి ఒక్కసారి మన లీడర్ వెళ్ళి ఆ ఆఫీసర్ దగ్గర కూర్చొని, అయ్యా మా ఏరియాకి సంబంధించిన ఏమేమి సమస్యలు ఉన్నాయి, అవి ఎందుకు పెండింగ్ ఉన్నాయి, వాటి కొంచెం పరిష్కరిస్తే బాగుంటుంది కదని ఒక లంచ్ సెషన్ లాగా ఆయనతో డిస్కస్ చేసి కలిసి లంచ్ చేస్తే ఆ సమస్యల మీద అధికారి కూడా దృష్టి పెడతారు.
Sir okay
ఈ విధంగా వారానికి ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క ఆఫీసర్ని కలుస్తూ మనం ఆ పనిగా చేయగలిగితే డెఫినెట్గా ఈ సమస్యలన్నీ వేగవంతాన పరిష్కరించవచ్చు. మనం ఆ విధంగా పరిష్కరించినప్పుడు మిగతా వాళ్ళు కూడా వాళ్ళు పనులు చేసుకునే దానికి కూడా ముందుకు వస్తారు. అరే మనం ఈ పని మొదలు పెడితే ఆడికి పని ఇరుక్కుంటుంది, అతను పని చేయడు, ఎందుకు లబ్బా అనేది పనులు చేయరు చాలా మంది. మనం ఆ విధంగా వాళ్ళకి సహకరిస్తుంటే డిఫరెంట్ యాక్టివిటీస్లో ప్రజలు ఇన్వాల్వ్ అయినప్పుడే మనకు ఆర్థిక అభివృద్ధి త్వరితగతిన జరుగుద్ది.
okay
ఇవన్నీ కూడా మైక్రో లెవెల్లో ఉంటాయి, మనకు కనపడవు, కానీ వాటి ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువ.
okay very good.
ఇది కూడా ఒక పాయింట్. ఇవన్నిటి మీద దృష్టి పెడతాను సార్ నేను. నాకు అవకాశం ఇచ్చి ఒక ప్రజాబలము అంటే ఓటు ద్వారా కొంత బలం ఇస్తే డెఫినెట్లీ ఈ పనులన్నీ కూడా పరిష్కరించేదానికి నేను కృషి చేస్తాను, నేను చేయించగలను కూడా.
ఇంతకీ డాక్టర్ మూల వెంకటరమణారెడ్డి గారి ప్రభావం ఉదయగిరి నియోజకవర్గంలో ఏ పార్టీ మీద పడే అవకాశం? అంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీన్స్.
యాక్చువల్గా ఇక్కడ నేను వైఎస్ఆర్సీ పార్టీ తరఫున నేను ప్రచారం చేశాను. ఇప్పుడు మరి ఆ పార్టీ నాకు టికెట్ ఇవ్వలేదు కనుక డెఫినెట్గా దీని ఇంపాక్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఎక్కువ పడుతుందని అనుకుంటాను. ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళు కదా నాకు ఎక్కువగా సమన్వయం అయ్యారు, వాళ్ళలో చాలామంది హర్ట్ కూడా అయ్యారు, అది ఎందుకు నాకు టికెట్ రాలేదని.
ఓకే
కానీ కొంచెం ఏంటంటే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నాకు ఓటేస్తే మనకు ఒక ఉపశమనం కలుగుద్ది అనే ఆలోచనలో కూడా చాలామంది ఉన్నారు.
ఓకే
అందువల్ల నాకు బలమైన ఓటు వస్తుంది.
సో పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది ఇరుకుని పెట్టే అంశం అనుకోవచ్చు.
అది వాళ్ళు నిర్ణయించుకోవాలా, అది నేను చెప్పే విషయం కాదు.
Okay sir.
ఎందుకంటే నా వరకేంటి, నా గోల్ ఒకటే, ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి. అది నేను ప్రతిసారి చెప్తున్నా. లేకపోతే నేను ఎక్కడో రీసెర్చ్ సైంటిస్ట్గా ఒక ఇండిజినస్ డిజైన్ చేసుకొని మన హెలికాప్టర్స్కి, ఎయిర్ క్రాఫ్ట్స్కి పార్ట్స్ సప్లై చేసుకుంటూ మనకు బయట నుంచి తెప్పించే అవసరం లేకుండా ఎంతో ఫారిన్ ఎక్స్చేంజ్ సేవింగ్కి నేను హెల్ప్ చేస్తున్న ఒక రీసెర్చ్ సైంటిస్టు ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి ప్రత్యక్ష రాజకీయాల్లో
పోటీ చేయదు.
పార్టిసిపేట్ చేసి మనం ఈ విధంగా తిరుగుతున్నామంటే మనకు ఈ ప్రజలకు ఏదైనా చేయాలి, ఈ నియోజకవర్గానికి ఏమన్నా చేయాలి అని ఒక బలమైన ఆలోచన మన దగ్గర లేకపోతే నేను ఎందుకు వస్తాను సార్ ఇక్కడ? రాను రాను.
ఓకే ఓకే ఓకే.
అందువల్ల ఆ లక్ష్యం, నా లక్ష్యం నన్ను నడిపిస్తుంది.
నేటి రాజకీయాల్లో కుళ్ళులు, కుట్రలు, కుతంత్రాలతో నిండిపోయి ఉన్నాయి. మీకు చూస్తే అవన్నీ ఏమీ తెలియవు. ఎలా నెగ్గుకు రాగలుగుతారు అనుకుంటున్నారు?
సి కుళ్ళులు కుతంత్రాలు ఇవన్నీ మనం తెచ్చుకునేది సార్. కొంతమంది అంటారు రాజకీయం అంటే అబద్ధాలు ఆడాలి, అవసరం లేదు. ఎందుకు అబద్ధాలు ఆడాలి? అవి మనం పెట్టుకున్న పేర్లు అవన్నీ, అవసరమే లేదు. రాజకీయంలో అబద్ధము ఆడకుండా నిజాయితీగా నిబద్ధతతో నువ్వు పనిచేయచ్చు. కాకపోతే అబద్ధాలు ఆడము, కుళ్ళులు, కుతంత్రాలు ఇవన్నీ కూడా ఈ యొక్క జర్నీలో, ఈ ప్రయాణంలో అవి సులభమైన మార్గాలు. అందువలన కష్టపడే తత్వం లేని వ్యక్తులంతా కూడా హాలాబోతుంటారన్నమాట. నిజంగా నువ్వు కష్టపడాలి, నిజంగా నువ్వు పని చేయాలి అనుకున్నప్పుడు అబద్ధాలు అవసరం లేదు, కుళ్ళు కుతంత్రం పడలే. ఇప్పుడు మనిషి అభివృద్ధి చెందాలంటే నేను ఒక్కటే చెప్తా, ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మనిషి అభివృద్ధి చెందాలి అంటే పక్కోతో పోల్చుకుండే కంటే కూడా తనకు తాను కంపేర్ చేసుకోవడం మంచిది. లాస్ట్ ఇయర్ నేను ఎలా ఉన్నాను, ఈ సంవత్సరం ఎలా ఉన్నాను, ఈ మధ్యలో అభివృద్ధి ఎంత ఉంది, ఉందా లేదా, లేకపోతే ఎందుకు లేదు, ఉంటే దాన్ని ఇంకా మనం ఇంప్రూవ్ చేసేది ఎలా అని మనకు మనము కంపేర్ చేసుకున్న రోజు ప్రతి మనిషి కూడా అభివృద్ధి చెందుతాడు.
ఓకే, సో ఫైనల్ నేను ఒక మాట అంటున్నాను సార్. నామినేషన్ల పర్వం అంటే తొలి ఘట్టం విజయవంతంగా ముగిసింది. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల్లోకి ఎప్పుడు వెళ్ళబోతుంది?
ఇప్పుడు ఈ స్క్రూటినీ అయిపోయిన తక్షణము మామూలుగా విత్డ్రాల్ ఎందుకు కొంత ఒక త్రీ డేస్ ఏదో టైం ఇచ్చారు. ఇక త్రీ డేస్ అయిన తర్వాత నేను ప్రజల్లోకి వెళ్తాను.
ఆల్రెడీ ప్రజలైనా ఉండారు.
ఇప్పుడు ఉన్నాను, ఇక ప్రచారం కూడా కొంచెం బలంగా చేస్తాను అన్నమాట. మళ్ళీ నేను కూడా అవతలలాగానే కాంపిటేటివ్గా ప్రచారం చేస్తాను. నాకంటూ ఒక వర్గం ఉంది, అన్ని కులాల నుంచి ఉంది ఆ వర్గం. నన్ను నచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ప్రతి విలేజ్కి వెళ్ళాను అన్నా, నేను ప్రతి రిమోట్ విలేజ్కి వెళ్ళాను, ప్రతి హృదయాన్ని టచ్ చేశాను.
ఓకే.
నేను నేను ఏదో పలుకుబడి చేసి పార్టీ టికెట్ తెచ్చుకుందామనే ఆశతో రాలా. నేను ప్రజల బలమే నాకు పార్టీ టికెట్ ఇప్పిస్తుందని నమ్మి ఆ ప్రజలలోనే నేను ఎక్కువ బలం సంపాదించుకున్నా. ఆ బలం ఇప్పుడు నాకు రేపు ఓటు రూపంలో సహకరిస్తుంది.
ఒక విద్యావంతునిగా, బాధ్యత కలిగినటువంటి ఒక పౌరుడిగా, ఉదయగిరి నియోజకవర్గానికి చెందిన వ్యక్తిగా ఉదయగిరి నియోజకవర్గ పైన ఆ పూర్తిగా నియోజకవర్గం పైన ఒక విశ్లేషణ, అవగాహన పెంచుకున్న వ్యక్తిగా, ఇప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థిగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి మన ఛానల్ ద్వారా ఏమని పిలిపిస్తారో మీరే
అవగాహన ఎస్ నేను ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఒక్క మాట అయితే చెప్తాను. ఇప్పుడు నేను ఇండిపెండెంట్గానే పోటీ చేస్తున్నాను. మీరందరూ మంచి మనసు చేసి ఈ ఉదయగిరి అభివృద్ధిని ఆకాంక్షించే నాలాంటి వ్యక్తికి ఓటు సపోర్ట్ చేస్తే, నన్ను ఒక బలమైన లీడర్గా చేసుకుంటే ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యం. కాబట్టి నా యొక్క శ్రద్ధ అంతా దాని మీద పెట్టి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి నేను ఎల్లవేళలా వాళ్లకు అందుబాటులో ఉండి సహకరిస్తానని ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరినీ నేను ఈ యొక్క Right News మీడియా ద్వారా ప్రజలందరికీ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరందరూ దయచేసి ఈ పార్టీల్లో అనేదాని ఆ హోకస్ ఫోకస్ కంతా పోకుండా ఒక మంచి వ్యక్తి, ఒక విద్యావంతుడు, ప్రతి ఫ్యామిలీ తమ బిడ్డలను చదివించుకుంటున్నది. ఆ చదువుకున్న వ్యక్తికే ఇక్కడ సమాజంలో మర్యాద లేదంటే మనం పిల్లలను చదివించడం కూడా వేస్ట్ నా దృష్టిలో. అందువలన ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఒక మంచి చదువుకున్న వ్యక్తి వస్తున్నాడు, అతన్ని మనం అందరం కూడా మన ఓటు ద్వారా ఆశీర్వదించాలి. అలాంటి వ్యక్తిని కూడా తీసుకొస్తే ఒక కాంపిటీషన్ పెరుగుతుంది, మన పనులు సులభతరములు అవుతాయని ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా గుర్తించి గమనించి నాలాంటి వ్యక్తులకు సపోర్ట్ చేస్తారని, చేయవలనని నేను అందరినీ మీ మీడియా ద్వారా ప్రార్థిస్తాను.
Thank you very much sir. మీ అనుభవాన్ని, నియోజకవర్గం పైన మీకు ఉన్నటువంటి ఆ శ్రద్ధని, ఏ విధంగా వెళ్తే ఆ నియోజకవర్గ ప్రగతి ముందుకు వెళ్తుందో తెలియజెప్పిన విషయాన్ని బట్టి మీకు ధన్యవాదాలు సార్. తప్పకుండా రానున్న రోజుల్లో ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ రియలైజ్ అయ్యి ఏ వ్యక్తి అయితే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటారో, ఏ వ్యక్తి అయితే మా ప్రాంతాన్ని చిరస్థాయిలో అభివృద్ధి పదవుల ముందుకు నిలుపుతారో అని గ్రహించి ముక్త కంఠంతో ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా డాక్టర్ మూల వెంకటరమణ గారికి మద్దతు ప్రకటించాలని మన ఛానల్ మనసారి కోరుకుంటున్నాం sir. All the best.
నమస్తే.
ఇదండి ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా తన స్వస్థలానికి ఏదో మేలు చేయాలనే తలంపుతో దేశ విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి తన పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని నియోజకవర్గానికి అంకితం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి డాక్టర్ మూల వెంకటరమణారెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం ఇది. మీకు నచ్చింది మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.